జన సైనికులు ఓ పక్కన చంద్రబాబుతో ఇంకా ఇంటరాక్ట్ కాలేకపోతున్నారు తెలుగుదేశంతో.
హ్మ్.
ఎందుకంటే సీట్లదేం తేలకపోవడం, ప్లస్ ప్రతి చోట కూడా తెలుగుదేశం నాయకుల ప్రవర్తన కలుపుకెళ్లేలాగా లేదు జనసేనతో.
హ్మ్.
వాళ్ళ దృష్టిలో జనసేన అనేది మాకు 40 ఉంటే వాళ్ళు 10 తప్పించి వాళ్ళు మేము సమం సమం అని చెప్పే ఫీలింగ్లో వాళ్ళలో లేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎంత చెప్పినా మనం భుజం భుజం కాస్తున్నాం, వాళ్ళ పక్కన ఉన్నాం కానీ మనం వాళ్ళు వెనకలేము అని చెప్తున్నా, కానీ అక్కడ ఏం జరుగుతుంది, తెలుగుదేశం వెనకాల జనసేన వెళ్లాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అసంతృప్తి రగులుతూ ఉంది.
హ్మ్.
రెండో వైపున భారతీయ జనతా పార్టీ విషయంలో ఎంత ద్వేషం పెంచాలనుకున్నా సాధ్యం కావట్లేదు.
హ్మ్.
రేపు భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, మొన్న ఓ పక్కన పవన్ కళ్యాణ్ ఏమైనా పిలిచారా?
హ్మ్.
టీవీలో బ్రేకింగ్ లెక్క ప్రకారం అయితే ఈ పార్టీకి వెళ్ళి ఉండాలి పవన్ కళ్యాణ్, కానీ వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
అసలు అపాయింట్మెంట్ కోరలేదు అంటున్నారు.
హ్మ్.
మరి కోరకుండా పొత్తులకు సంబంధించి ఎవరు చర్చిస్తున్నారు?
హ్మ్.
తెలుగుదేశం ప్రతినిధులు ఎవరు బీజేపీ దగ్గరికి పోవాలా, బీజేపీ ప్రతినిధులు ఎవరు తెలుగుదేశం దగ్గరికి రావాలా?
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ ఇక్కడే ఉన్నాడు.
హ్మ్.
మరి ఎవరు చర్చిస్తున్నారు, ఎవరితో చర్చిస్తున్నారు?
అసలు చర్చించట్లేదేమో.
అదే చెప్పాడు కదా నిన్న శివప్రకాష్ జీ ఎవరైతే వాళ్ళ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఉన్నాడో, మాతో ఎవరు చర్చించలేదు, మా దగ్గరికి ఎవరూ రాలేదని ఈనాడులోనే రాశారు.
అదే అవును. హ్మ్. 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 అవును. చర్చించలేదు. అవును. హ్మ్. హ్మ్.
ఎవరూ రాలేదని కూడా ఈనాడులోనే రాశారు.
హ్మ్. అంటే రాలేనట్టే మరి.
అంతే కదా, ఆయన వాళ్ళ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జే కదా, మా దగ్గరికి ఎవరు రాలేదు ఏమనేది కూడా రాసేసారు కదా.
చర్చించలేనట్టయితే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈనాడులోనే రాశాక వాళ్ళ ఖురాను, బైబుల్, భగవద్గీత వాళ్ళే చెప్తారు కదా ఈనాడంటే.
హ్మ్. హ్మ్.
దాంట్లోనే ఆ మొక్క రాశారు కదా, మా దగ్గరికి ఎవరు రాలేదు, మేము ఎవరితోనూ చర్చించలేదు అన్నట్టు, వస్తే అప్పుడు మాట్లాడతామని.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ తెలుగుదేశం వెళ్ళట్లేదు, అటు జనసేన వెళ్ళట్లేదు. ఇక్కడ అంటే దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి అంటే వాళ్ళు చెప్పిన రూట్లో చూస్తే మనం పక్కన పెడదాం, తెర వెనకాల జరుగుతున్న చర్చలు మనకు ఐడియా ఉంది.
హ్మ్.
కాకపోతే వాళ్ళ ద్వారా ఏం నడుస్తుంది, వాళ్ళు చెప్తున్నటువంటి రూట్లో ఒకవేళ పొత్తు కుదరకపోతే అసలు తెలుగుదేశం ప్రయత్నమే చేయలేదండి, బీజేపీ వాళ్ళే చెప్పుకున్నారు.
హ్మ్.